BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రాజకీయ రంగు కూడా పులుముకోబోతుంది. దీంతో సినిమా పరిశ్రమకు దెబ్బపడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బాధితులకు ఇచ్చినటువంటి పరిహారం ఓ పక్కన పెడితే సినీ ఇండస్ట్రీ ప్రముఖులు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి చర్చించిన పిమ్మట ఇక ముందు బెనిఫిట్ షోలు, టికెట్లు పెంచే ప్రక్రియలు మరియు ఇతరేతర కార్యక్రమాలు ఉండవు అని సూచనప్రాయంగా చెప్పేసిన డైరెక్టర్ దిల్ రాజు. ఈ క్రమంలో రామ్ చరణ్ తేజ్ గేమ్ చేంజర్కి బెనిఫిట్ షోలు, టికెట్ పెంచడం, హైక్స్ ఉండవని ఇండైరెక్ట్గా చెప్పిన దిల్ రాజు.
మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు, పెద్దది, పెద్దదానికి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు, పెద్దది, పెద్దదానికి.